హాయ్ అండి, this is Raji. Welcome back to Raji's Baking Delights. ఈరోజు రెసిపీ నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి మంచి ఫేవరెట్ రెసిపీ అవుతుంది అనుకుంటున్నాను. గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారా? అది రొయ్యలు గోంగూర రెసిపీ అంటే ఇంకా అద్భుతం. మీరు కూడా ఈ రెసిపీని చాలాసార్లు చేసే ఉంటారు, కానీ ఒక్కసారి నేను చూపించే రీతిలో ఒక్కసారి ట్రై చేయండి. తిన్న తర్వాత మీరే అంటారు ఆహా అని, అంత బాగుంటుంది ఇది. ఈ కర్రీ ప్రిపరేషన్ కేవలం ఫోర్ స్టెప్స్లో అయిపోతుంది. స్టెప్ నెంబర్ వన్, ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు. మెంతులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే రెడ్ కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి, లేదంటే కర్రీ చేదొస్తుందని గుర్తుంచుకోవాలి. అన్నీ ఒకే కలర్లో చక్కగా ఫ్రై అవ్వాలి, అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చల్లార్చుకుని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక పెద్ద కట్ట గోంగూరని తీసుకుని ఇలా ఒలుచుకుని శుభ్రంగా కడుక్కుని ఇలా పక్కనుంచుకున్నాను. తర్వాత హాఫ్ కేజీ క్లీన్ చేసిన రొయ్యలు, ఇవి చిన్న సైజు రొయ్యలు అండి, చాకు రొయ్యలు అంటారు కదా అవి. ఇవి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు స్టెప్ నెంబర్ టూ, ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఒక three to four spoons oil వేసుకోవాలి. ఆయిల్లో ఒక అర స్పూన్ సాల్ట్, అలాగే పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇప్పుడు మనం క్లీన్ చేసి ఉంచుకున్న రొయ్యల్ని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రొయ్యల్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా చూడండి, ఇలా ఫ్రై చేస్తూ ఉంటే రొయ్యల్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం మళ్ళీ ఎగిరిపోయేంత వరకు మళ్ళీ ఫ్రై చేయాలి. మొత్తం ఎగిరిపోయి ఆయిల్ మాత్రమే మిగలాలి, అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి రొయ్యల్ని సెపరేట్గా వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా సెపరేట్గా వచ్చేసింది. ఇంక ఇప్పుడు నేను తీసేస్తున్నాను ఆయిల్లోంచి. రొయ్యలు మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఇదే ఆయిల్లో కావాలంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఒక ఆరు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క వేసుకుని, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరుక్కుని వేసుకుని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగడానికి టైం పడుతుంది కదా, ఈ వేగేలోపుగా మనం స్టెప్ నెంబర్ త్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్న ప్యాన్ వేరే స్టవ్ మీద ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకుని ఒక ముందుగా కడిగి ఉంచుకున్న గోంగూరను వేసి గోంగూరతో పాటు ఒక అర స్పూన్ సాల్ట్, అలాగే పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ వరకు కారం కూడా వేసుకుని వీటిని బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, వేడి తగిలేసరికి గోంగూర అలాగా మెత్తగా అయిపోతుంది కదా. ఇలా మొత్తం మెత్తగా అయిపోయి దాంట్లోంచి వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేసుకుంటే గోంగూర అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, మనం చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదు కదా, అయినా చాలా వాటర్ వచ్చింది. ఇప్పుడు ఈ వాటర్ ఎగరడానికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఈ లోపుగా మనం ముందుగా ఫ్రై చేసి ఉల్లిపాయ ముక్కల సంగతి ఏంటో చూద్దాం. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచింది వేయండి, కర్రీ ఫ్లేవర్ చాలా మంచిగా వస్తుంది. ఈ కర్రీలో ఎక్కువ మసాలా ఫ్లేవర్స్ అనేవి అస్సలు డామినేట్ చేయకూడదు. అందుకే నేను అల్లం వెల్లుల్లి ఓన్లీ ఒక స్పూన్ మాత్రమే వేసాను. చూడండి, అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయి పచ్చివాసన లేకుండా ఉంది. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అలాగే టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న స్పెషల్ మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ కారం అని ఇంతకుముందు రొయ్యల్లో ఒకసారి, గోంగూరలో ఒకసారి వేసామండి. అది గుర్తుంచుకుని వేసుకునేటప్పుడు తగ్గించి వేసుకోవాలి.
ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న రొయ్యలను వేసి ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం ఈ రొయ్యలకు పట్టేటట్టు సిమ్లో ఉంచుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఈ ఫ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అలా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపల గోంగూర ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాం.
గోంగూరలో వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ నుంచి దించేసి ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి బాగా మెదుపుతున్నాను. మిక్సీ చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ మిక్సీ చేసింది ఆ పేస్ట్ అనేది బాగుండదండి కర్రీకి. అది ఒక రకంగా ఉంటుంది, ఇక గోంగూర తిన్న ఫీల్ రాదు. ఇలా చేసుకుంటే అది ఆకు ఎంతవరకు మెదగాలో అంతవరకు మెదుగుతుంది, ఆకులా ఉంటుంది, గుజ్జులా ఉంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది. ఇలా మొత్తం మెదుపుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకుని ఒకసారి రొయ్యలను కలుపుకుందాం. చూడండి, ఆయిల్ సెపరేట్ అయింది కదా.
Step number four.
ఇప్పుడు మనం మెదుపుచ్చుకున్న గోంగూర వేసేసుకోవచ్చు. గోంగూర మొత్తాన్ని వేసేసి రొయ్యలకి బాగా పట్టేటట్టు బాగా కలిపిన తర్వాత రెండు మూడు నిమిషాలు సిమ్లో వదిలేస్తే ఇది చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారాలు చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సాల్ట్ పట్టిద్ది అనిపించిందండి, అందుకని ఒక అర స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది గోంగూర కదా, ఉప్పు కారాలు కొంచెం ఎక్కువే పడతాయి. ఇప్పుడు దీంట్లో టేస్ట్ని ఎన్హాన్స్ చేసే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాను. సీక్రెట్ అంటే ఏంటబ్బా అనుకునేరు, ఏం లేదండి, జస్ట్ చిక్కగా తీసిన ఒక స్పూను చింతపండు పులుసు అంతే. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఆల్రెడీ గోంగూర పులుపు కదా, మళ్ళీ చింతపండు పులుసు ఎందుకని. కానీ చింతపండు పులుసు వేయడం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కర్రీ మునిగేటట్టు అంటే ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి సిమ్లో పది నిమిషాలు అలా వదిలేయండి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి, ఆ రెండు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో మీరు ఒక విషయం గమనించారా, నేను ఒకటి వేయలేదండి. అదేంటి, గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ అనేది ఈ కర్రీకి సెట్ కాదండి, వేసుకోవద్దు. జస్ట్ మనం తాలింపులో వేసిన లవంగాలు చెక్క మాత్రమే. పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా కర్రీలోంచి ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ చక్కగా రెడీ అయింది. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. దీన్ని వెంటనే తినే కన్నా వండిన తర్వాత ఒక గంట నుంచి రెండు గంటలు అలా పక్క నుంచి వేడివేడి అన్నంలో వేస్తారండి, అబ్బా రుచి ఇంకా అమోఘంగా ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట కూడా టూ డేస్ వరకు ఉంటుంది. మరి మీకు ఎలా అనిపించిందండి నా స్టైల్లో చేసిన గోంగూర పచ్చిరొయ్యలు కర్రీ? మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఆ టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.